జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన కోరిక ఎంత పెద్దదైనా సరే, అది హెచ్చు స్థాయి అయినా సరే, అది మన కలలో కూడా జరగదు అనుకునేది అయినా సరే, మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా మనము మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని తలుచుకుంటూ రోజు కూడా ఈ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసము 27 సార్లు గనక ఈ మంత్రము అనేది మనము త్రికరణ శుద్ధిగా అమ్మను నమ్మి నమ్మకంతో రోజు కనుక ఈ మంత్రాన్ని గనక చదివితే మనకి తీరనే తీరదు అనే ఏ కోరిక అయినా సరే తప్పకుండా తీరుతుందండి. అయితే ఈ కలికాలంలో ప్రతి దానికి కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది. ఆ డబ్బు ఉంటేనే కదండి మనం ఏది కొనుక్కోవాలి అన్నా ఏమి చేయాలన్నా డబ్బుతోనే ఈ రోజుల్లో పని అనేది ముడిపడి ఉంటుంది. ఆ డబ్బు కోసమే అందరూ సకల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మన కోరిక నెరవేరాలి అంటే ఇండైరెక్ట్గా మనకి డబ్బు ఉండాలి. ఆ డబ్బు ఉండాలి అంటే మనకు సంపాదన ఉండాలి. ఆ సంపాదన కావాలి అనుకుంటే మనం కష్టపడాలి. ఆ కష్టపడటంతో పాటు ఈ చక్కటి మంత్రాన్ని కనుక మనము రోజు త్రికరణ శుద్ధిగా అమ్మవారిని మనం తలుచుకుంటూ తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు చదువుతూ ఉంటే మీ కోరిక ఎటువంటిదైనా, ఎలాంటిదైనా, ఎంత పెద్దది అయినా సరే అది తప్పకుండా నెరవేరాలి అంటే ఈ మంత్రాన్ని కూడా మీరు తప్పకుండా చదవాలి అండి. మన కోరిక అనేది నెరవేర్చే ఏకైక మహామాయా మంత్రము. అందుకోసమే ఈ మంత్రాన్ని మనము ప్రతిరోజు కూడా చదవండి. తప్పకుండా మీ జీవితంలో గొప్ప గొప్ప మార్పుల్ని ఈ మంత్రము తీసుకువస్తుంది అనడంలో అతిశయోక్తి లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే వారాహి అమ్మవారికి చాలా శక్తివంతమైన దినాల కింద మనం ఏం చెప్తాము అంటే అమావాస్య పౌర్ణమి రోజులు చెప్తాము. అలాగే అష్టమి, నవమి తిథులు, పంచమి తిథుల రోజు కూడా మనము అమ్మవారిని పూజించవచ్చండి. ఈ పూజ చేసేటప్పుడు కంపల్సరీగా అమ్మని ఎర్రటి పుష్పాలతో అలంకరించటము, పానకము లేదా పాలతో చేసిన మనం ప్రసాదాన్ని అమ్మకి నైవేద్యంగా పెట్టాలి. ఇలా అమ్మని కొలుస్తూ మనము తప్పకుండా అమ్మవారికి కృపకి పాత్రలు కావాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేస్తూ ఈ మంత్రాన్ని మాత్రం రోజు చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయి స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయి స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయి స్వాహ.
అనే ఈ మంత్రాన్ని గనక మనము ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మ మనకి తప్పకుండా మన కోరికను నెరవేరుస్తుంది అనే ఒక దృఢమైన సంకల్పాన్ని మీరు మనసులో ఏర్పరచుకోవాలి. ఎటువంటి నెగిటివ్ వైబ్రేషన్ అనేది మనసులోకి రానివ్వకూడదు. ఈ పని జరుగుతుందా జరగదా, అమ్మ మనకి చేస్తుందా చేయదా అనే మాటను తీసివేసేయండి. తప్పకుండా మాకు ఈ సంకల్పము, ఈ కోరిక నెరవేరి తీరుతుంది అని మనస్ఫూర్తిగా మనము అనుకోవాలి. అనుకొని సంకల్పము చెప్పుకున్న తరువాత ఈ మంత్రాన్ని మీరు చదవండి. ప్రతినిత్యము కూడా అమ్మ మీద మీ భారాన్ని వేసేసి చదవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అది అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ my channel. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత.